Hello everyone, welcome to V R EDUCREATORS. భారత రాజ్యాంగానికి సంబంధించి ముఖ్యమైన రాజ్యాంగ సవరణలో భాగంగా మనం ఈ వీడియోలో నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుందాం. ప్రీవియస్ వీడియోలో నేను ఈ రాజ్యాంగ సవరణ గురించి తెలిపే ఆర్టికల్, అదేవిధంగా ఇది ఏ భాగంలో ఉంటుందని అన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది. ఎవరైనా ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకు వెంటనే గుర్తుకు రావాలి. ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి రాజ్యాంగ సవరణ గురించి? త్రీ సిక్స్టీ ఎయిట్ అనే ఆర్టికల్ రాజ్యాంగ సవరణ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఇది రాజ్యాంగ సవరణ అనేది భారత రాజ్యాంగంలో ఇరవైవ భాగంలో ఉంది. సో నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుందాం. ఈ నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది సింపుల్ గా లోక్సభలో అదేవిధంగా రాష్ట్రాల అసెంబ్లీలలో ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్లు మరొక పది సంవత్సరాల పాటు పొడిగిస్తూ వారికి కేటాయించినటువంటి సీట్లు, వారికి కేటాయించినటువంటి రిజర్వేషన్లు మరొక పది సంవత్సరాల పాటు ఈ నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పొడిగించడం జరిగింది. సో ఈ నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సవరించినటువంటి ఆర్టికల్ ఏంటంటే త్రీ థర్టీ ఫోర్. ఈ ఆర్టికల్ని సవరించి ఈ ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్లు లోక్సభలో అదేవిధంగా రాష్ట్రాల అసెంబ్లీలో మరొక పది సంవత్సరాల పాటు పొడిగించారు. అంటే రిజర్వేషన్లు రెండు వేల ముప్పై వరకు కొనసాగుతాయి. అదేవిధంగా లోక్సభకి రాష్ట్రాల శాసనసభకు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేస్తాం కదా మనం ఇంతకుముందు, ఈ ఆంగ్లో ఇండియన్ నామినేట్ చేసేటువంటిది ఇప్పుడు తీసేయడం జరిగింది ఈ రాజ్యాంగ సవరణ ద్వారా. అంటే ఇప్పటి నుండి ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేయడం ఉండదు. గుర్తుపెట్టుకోండి, రిజర్వేషన్లు కేవలం లోక్సభకు మాత్రమే, రాజ్యసభలో లోక్సభలో రాజ్యసభలో ఈ రిజర్వేషన్లు వర్తించవు. గుర్తుపెట్టుకోండి, కేవలం లోక్సభలోనే, అదేవిధంగా అసెంబ్లీలో మాత్రమే. అన్ని రాష్ట్రాల్లో శాసన మండలి ఉండవు. ప్రస్తుతం మన భారతదేశంలో శాసన మండలి, రాష్ట్రాల్లో విధానసభ విధాన పరిషత్ ఉంటుంది కదా, విధాన పరిషత్ ఉన్నటువంటి రాష్ట్రాల సంఖ్య ఏంటో వాటి పేర్లేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. రిజర్వేషన్లు రాజ్యసభకు వర్తించవు, కేవలం లోక్సభలో మాత్రమే. సో ఆంగ్లో ఇండియన్ నామినేట్ చేసే పద్ధతిని కూడా తొలగించారు. ఇది నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం సంబంధించి. నెక్స్ట్ నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుందాం. ఈ నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులను గుర్తించే అధికారాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకే కల్పించడం జరిగింది. ఎవరికి కల్పించారండి? ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులను గుర్తించే అధికారాన్ని ఈ నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆయా రాష్ట్రాలకే కల్పించడం జరిగింది. ఇంతకుముందు ఈ వెనుకబడిన తరగతులను, అదే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులను గుర్తించే అధికారాన్ని నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎప్పుడైతే మనం జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించామో అప్పుడు వీరిని గుర్తించే అధికారాన్ని రాష్ట్రపతికి ఇవ్వడం జరిగింది. సో ఈ అధికారాన్ని ప్రస్తుతం నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీనిని ఆయా రాష్ట్రాలకే కల్పించారు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల్లో ఉన్నటువంటి వారు వేరొక రాష్ట్రంలో అగ్రవర్ణంలో ఉండొచ్చు కాబట్టి సో ఈ ఈ అధికారాన్ని రాష్ట్రాలకు ఇవ్వాలని చాలా వరకు పోరాటాలు జరిగాయి. సో దీన్ని నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆయా రాష్ట్రాలకే ఇచ్చారు. సవరించినటువంటి ఆర్టికల్స్ చూద్దాం. Three thirty eight B and article three forty two A and article three sixty six. మీ అందరికీ తెలుసు, article three thirty eight B అంటే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు గురించి. అదేవిధంగా article three forty two A అంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులు, సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ని గుర్తించే అధికారం ఇంతకుముందు రాష్ట్రపతికి ఉండేది కదా, ఇప్పుడు దాన్ని సవరించి ఆయా రాష్ట్రాలకే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా article three sixty six twenty six సిలో article three sixty six sub clause twenty six సిలో సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతుల యొక్క నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. సో ఇదండి నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి ముఖ్యమైన అంశాలు. ఇవన్నీ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మనం వీటి నుంచి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So thank you for watching. For more updates <clears throat> thank you. Please subscribe to V R EduCreators. Thank you.